Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో మన మాటలతో చెప్తాం, కానీ దాన్ని అనుభవించడానికి, అర్థం చేసుకోవడానికి మన జీవితం సరిపోదు. కొన్ని ప్రేమలు మనం చూస్తే ఈ లోకంలో అందులో అంత స్వార్థమే కనబడుతుంది. కానీ దేవుని ప్రేమ మనం అర్థం చేసుకుంటే కొంతవరకైనా మనం అర్థం చేసుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలుసు ఓర్పా అనే స్త్రీ గురించి. రూతు గ్రంథంలో మనకి ఈమె కనబడుతుంది. రూతు, ఓర్పా ఇద్దరు తోడికోడళ్ళు. ఓర్పా అత్తతోనే జీవించింది. భర్తను కోల్పోయినప్పటికీ కూడా అత్తను విడిచిపెట్టి ఉండలేదు. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు ఓర్పా తన అత్తైన నయోమి మరియు తోడికోడలైన రూతుతో కలిసి బయలుదేరి బెత్లెహేమునకు వెళ్తున్నప్పుడు నయోమి తన ఇద్దరు కోడలతో అంటుంది, తనతో ఇక రావద్దు అని. వారి సొంత ప్రదేశాలకు, అంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకోమని బ్రతిమలాడి మరీ చెప్తుంది. అయితే ఆ సమయంలో రూతు చిన్న కోడలు ఎవరైతే ఉన్నారో తన అత్తను హత్తుకుని ఉంటే, ఓర్పా పెద్ద కోడలు మాత్రం తన అత్తను ముద్దు పెట్టుకొని ఆమెను విడిచి వెళ్ళిపోయింది. రూతు గ్రంథం 1వ అధ్యాయం 14 వచనంలో మనకి మాటలు కనిపిస్తాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు నిత్యము తన 12 మంది శిష్యులతోనే ఉండేవారు. తండ్రి తన బిడ్డలతో మాట్లాడినట్టుగా ప్రతిదినం వారితో ఎన్నో విషయాలు చెప్పేవాళ్ళు, ఎన్నో జాగ్రత్తలు చెప్పారు, ఉపమానాలు బోధించారు, జరగబోతున్న సంగతులు చెప్పారు. ఈ లోకం ఎలాంటిదో, ఈ లోకంలో ఎలా బ్రతకాలో నేర్పించారు. అయితే ఆ 12 మందిలో ఒకరైన యూదా గారికి మాత్రం ఆ మాటలు నచ్చలేదు. లోకానికి వేరై జీవించాలి అని అనిపించలేదు. అందుకే యేసయ్యని లోకం నుండి పంపించేయాలి అనుకున్నాడు. 30 వెండి నాణాలకు ప్రధాన యాజకులతో బేరం కుదుర్చుకున్నాడు. ఒక సమయం చూసి అప్పగించాలి అనుకున్నాడు. ఆ సమయం రాగానే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఆ విషయం తెలుసు. అయినా యూదాను ప్రేమించారు. కానీ ధనాశతో నిండిన యూదా అర్ధరాత్రి వేళలో అనేకులతో వచ్చి ముద్దు పెట్టుకుని యేసయ్యను అప్పగించారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 48వ వచనంలో చూస్తాం. నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు అని గుర్తు చెప్పి యేసయ్యను అప్పగిస్తాడు. ఇక్కడ మనం గమనిస్తే ఒకరేమో ముద్దు పెట్టుకుని విడిచిపెట్టారు, మరొకరేమో దేవుణ్ణి అప్పగించారు. మనుషుల ప్రేమ ఇలాంటిదే అని దేవుడు ముందుగానే మనకు తెలియజేశారు. అవును కదండి? ఎన్నోసార్లు మనుషులు చూపించే ప్రేమకు మనం పొంగిపోతాం. అసలు కొన్నిసార్లు వాళ్ళు చూపించే అభిమానానికైతే అసలు మనల్ని ఎవ్వరూ పట్టుకోలేరు కూడా. కానీ వారి ప్రేమ ఆవిరి వంటిది, అది కొద్ది కాలం ఉండి ముగిసిపోతుంది.
ఈ మాటలు మనం చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటూ ఉంటాం. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనెను కనుక, కానీ నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని పరమగీతాలు మొదటి అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాం. దేవునికి మనం ముద్దు బిడ్డలం. అందుకే ప్రతిదినం తన వాక్కుల ద్వారా, పాటల ద్వారా, ఆలోచనల ద్వారా మనకి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటారు. ఆదరణకర్త వలె మనకి తోడుగా ఉంటారు. కృపాసత్య సంపూర్ణునిగా మనలో ఉంటారు. అయితే ఈ ప్రేమను మనం గుర్తించామా? ఇక్కడ అడిగే ప్రశ్న అదే. సాతాను, వాడి అనుచరులు, అలానే మన చుట్టూ ఉండే మనుషులు లెక్కలేనంత ప్రేమ మనకి చూపిస్తారు. కానీ వారి అవసరం తీరిన తర్వాత విడిచి వెళ్ళిపోతారు. అది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ, మధురమైన ప్రేమ, మార్పులేని ప్రేమ, జాలి కలిగిన ప్రేమ మాత్రం మన కోసం మరణించిన ప్రేమ. ఆ మరణించిన ప్రేమ ఒక్క యేసయ్యలోనే మనకు దొరుకుతుంది. తండ్రి ద్వారానే అట్టి ప్రేమను మనం పొందగలం. కాబట్టి లోకంలోని ప్రేమకు మురిసిపోకుండా దేవుని ప్రేమలో ఉన్న మాధుర్యాన్ని అనుభవించడం నేర్చుకుందాం. ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ఒక అడుగు ముందుకు వేద్దాం. అట్టి వివేచన దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైన తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. నాకై మాకై మీరు మరణించినందుకు వందనాలు. మీరు మా కోసం మరణించారు గనక ఇక మీదట మా కోసం కాక, నా కోసం కాక, నా కోసం మా కోసం ప్రాణం పెట్టిన మీకోసం బ్రతికే కృప నాకు మాకందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దేవా, నీ ప్రేమని రుచి చూచి తెలుసుకునే అనుభవం ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అవునయ్యా, మీరు ఉన్నతమైన దేవునివని, నువ్వు ఉత్తముడవైనవని దేవా అందరికీ అర్థం కావాలి. ఎందుకు అంటే మనుషుల ప్రేమలో స్వార్థం ఉంది, మనుషుల ప్రేమలో వాళ్ళ అవసరం ఉంది, మనుషుల ప్రేమలో అయా ఎంతో తండ్రి మమ్మల్ని నిరాశకు గురి చేసే తత్వం ఉంది. కానీ ప్రభా, మీ ప్రేమ నిస్వార్థమైనది. ఎవరు ఏమి ఆశించని మీ ప్రేమను అర్థం చేసుకునే కృపను దయచేయండి. అయా, ఆ మాధుర్యాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్.